ఫోటో కూర్చుంటే మూడు కూడా ఉంటాయి అక్కడ. పిల్లలు ఖాళీ కుర్చీలు తీయరు.
ఈ క్లాస్ ల్యాబ్లో ఉన్నారు సార్. ఈ క్లాసులు
పక్కగా ఉన్నాయి.
సార్.
ఇది వేసే మోడల్.
అవును సార్, ఈ కన్స్ట్రక్షన్.
అందరు ఎక్కడ నుండి? మీరు ఎక్కడ బాబు? ఎక్కడ? ఎక్కడ?
Mancherial.
ఓ బాగా దూరం
Myself Arun, I am from Metpally.
దూరం తీసుకోవాలా? దూరం దూరంగా ఉన్నారు మీరు.
Kamareddy, Mancherial, Kamareddy.
అసలు ఏం నేర్చుకుంటారు ఇక్కడ? How do
Excel, Excel, PowerPoint,
Excel sheet.
assistant electrician.
Soft skills అని చెప్పేసి
P P T presentation, P P T presentation తర్వాత communication skills.
Hmm? Computer. కూర్చోండి అందరు. అరే, ఒక గ్రూప్ పెడతావా ఏమో.
Hi sir, hi.
Attendance report ఎట్లా తయారు చేయాలి, మన ఎంప్లాయీ శాలరీ శాలరీ ఎట్లా తయారు చేయాలి, మన కంపెనీ ఎంప్లాయీస్ ఉన్నారు కదా, ఎంప్లాయీస్ యొక్క మనం శాలరీ షీట్ ఎట్లా తయారు చేసుకోవాలి.
అవును, కేజీబీ అటెండెన్సా, మార్క్ షీట్ అది ముందు Mark sheet చేస్తారు మీరు.
ఇది mark sheet sir, mark sheet. అవును
వాళ్ళ మన కేజీబీ వాళ్ళు ఇచ్చారు మీకు పని
సార్. లేదు సార్, అంటే మేము ఎగ్జాంపుల్ తీసుకొని అట్లా క్రియేట్ చేసాం.
తీసుకొని మీరు పోయి అక్కడి నుంచి డేటా తెచ్చుకున్నారా?
ఏం లేదు సార్, ఇదే ఎగ్జాంపుల్ అంటే సార్ ఫార్ములాస్ చెప్పింది, ఫార్ములాస్ ఉంది, ఫార్ములాస్ చెప్పింది.
ఎగ్జామ్
ఫార్ములాస్ బేస్డ్ మేము ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం. ఎక్సెల్ షీట్ కానీ ప్రెజెంటేషన్ క్రియేట్ చేసి ఒక వంద మందికి ఎట్ టైం ఒక బటన్ ప్రెస్ చేస్తే వంద మంది ఒకటేసారి వెళ్ళిపోతారు. పవర్ పాయింట్ ఆన్ చేసి మనం చెకింగ్ చేస్తాం సార్. అంటే విజువల్ కనబడుతుంది.
మళ్ళీ వస్తారు.
సార్, ల్యాబ్. అవును సార్.
ఉంటే
హాస్టల్ ఉంది సార్, రూమ్స్ ఉన్నాయి. అవును సార్.
వచ్చినా పోయినా కానీ తర్వాత రాకపోతే చాలాసార్లు అంటారు, ఏం నువ్వు గవర్నర్ సార్ ఈ పది పోతావా లేదా అంటే జర పోయేస్తా సార్ అని.
మొన్న వచ్చారు మాకు స్టార్టింగ్ సెంటర్ వచ్చినప్పుడు.
నమ్మకం పెట్టుకో ఒకసారి సెంటర్ ఆఫ్ నాకు ఏంటి సార్ బండి సార్ ఇక్కడ క్లాస్ ఏముంది?
నర్సింగ్ హెచ్ఎస్సి అని home and care sir, home and care nursing, bed side nursing.
Nursing మా సబ్జెక్టే. ఇంకేదైనా టెక్స్ట్ బుక్ ఉందా? ఏదైనా టెక్స్ట్ బుక్ ఉందా అమ్మా?
నోట్స్ ఇవ్వండి.
ఓన్లీ నోట్స్ ఇస్తుంది సార్. నీకు ఎంత తెలుసు?
సరిపోతుంది సార్.
మంచి కోర్సు. ఎంతమంది ఉన్నారమ్మా అమ్మాయిలు?
Twenty six.
Twenty six sir.
Okay.
One month training పంపిస్తారు.
ఎన్ని బ్యాచ్లు వచ్చినాయి ఇట్లా?
ఇది ఫిఫ్త్ బ్యాచ్ సార్.
ఎన్ని నెలలకు ఒకసారి కోర్స్ చేయడం?
త్రీ మంత్స్కి ఒకసారి.
త్రీ మంత్స్ ఇస్తారా? మా తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ పారామెడికల్స్ ఇస్తుంది.
అది అది రాదు sir, only three months three months course మాత్రం.
మనం టైప్ అన్నారు క్లాస్ టైప్ అన్నారు ప్లస్ మనం
వెరీ గుడ్. అపాయింట్మెంట్ తీసుకున్నాం. Doctor Naveen Chandra Reddy, medical director. బయట పిఏ బిందు అనుకుంటే బిందు నాకు ఫోన్ నెంబర్ ఇస్తారు. పిల్లలు ఇక్కడ పిల్లలేనా?
పిల్లలు.
చాలా సంతోషం. నా మందరాలు పెట్టిస్తావా? దీని ఎంత బిల్లు అని వస్తుంది. మంచిగా వాళ్ళని ఆర్డర్ ఇచ్చిండ్రా?
లేదు సార్, పిల్లలు ఇక్కడ అయినా ప్రాక్టీస్ చేస్తారు.
ఓకే, వెరీ గుడ్, వెరీ గుడ్.
తర్వాత వాళ్ళ ఓన్గా కూడా డ్రెస్సింగ్ చేస్తారు.
ఉట్టిగా పోయిందంటే
ఏంటి
క్లోజ్ అయింది సార్. ఇది ఓన్ సిఎస్ఆర్ ఫండ్ సార్.
పిఎం
క్లోజ్ అయిపోయిన తర్వాత ప్రాజెక్ట్ కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది.
విద్యా కౌశల్ వికాస్.
కౌశల్ వికాస్ లేదు సార్.
ఇక్కడ జిఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్ నుంచి ఇరవై
బెస్ట్.
పార్ట్నర్షిప్లా ఇక్కడ మన రాయికల్లో ఏర్పాటు చేసిన విద్యార్థులకు కూర్చోండి కొంచెం. మన జిఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్ ప్లస్ మరియు ఇన్స్టిట్యూషన్స్ మాజీ గవర్నర్, మాజీ కేంద్ర పెరిగింది. పెరిగిన సందర్భంలో కొందరు యాక్టివ్ ఉంటారు, కొందరు బీమారు. కుటుంబం కూడా ఒకప్పుడు మన హిందూ ధర్మము, భారతీయ నాగరికత, ధర్మంగా భారతీయ నాగరికత వేరే మతాల అందరు కలిసి ఉండాలి, ఉమ్మడి కుటుంబం, వసుదైవ కుటుంబం. ఇప్పుడు ఎక్కడికక్కడ చిట్టుకోలు కుటుంబం ఉన్నట్టు అవుతుంది. అవుతున్న సందర్భంలో వృద్ధాప్యంలో కావచ్చు, లేదా యంగ్ ఏజ్లో రీసెంట్గా నా ఫ్రెండ్స్ యాక్సిడెంట్ అయింది, చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. అయిన సందర్భంలో ఆ ఇంట్లో ఈ హోమ్ హెల్త్ కేర్ వర్కర్స్ వచ్చి సర్వీస్ చేస్తూ ఉన్నారు. డాక్టర్ మనోహర్ రెడ్డి మా ఫ్రెండే. అందులో ఒక అమ్మాయి అయితే ఎంత చక్కగా ఒక బిడ్డ తండ్రిని ఎట్లా చూసుకుంటుందో అట్లా చూసుకుంటుంది మా ఫ్రెండ్. అంటే తలకు బాగా దెబ్బ తగిలి కొన్ని రోజులు అన్కాన్షియస్ ఉంది, వెంటనే మొత్తం జ్ఞాపకం రాదు కదా మొత్తం రాదు. అంటే ఈ రకంగా చూస్తూ పోతుంటే రేపటి నాడు వాళ్ళు షుగర్ పేషెంట్స్ ఉంటారు, బీపీ పేషెంట్స్ ఉంటారు, ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నా కానీ వాళ్ళకి ఏమంది ఎట్లా చేయాలో తెలియదు. సడన్గా ఇంత బీపీ చూడరాదు, షుగర్ ఇవ్వాలి చిన్నగా పెడితే చూడొచ్చు, సెన్సార్స్ కూడా వచ్చింది, నాన్ కమ్యూనికల్ డిసీజ్ ఉంటుంది. దాంతోపాటుగా కొంత ఇంటికాడనే డ్రెస్సింగ్ చేయాలి, ప్రతిరోజు దవాఖాన తీసుకపోలేదు. అవన్నీ కూడా మీరు మంచిగా చక్కగా ఆ నెల రోజులు గవర్నమెంట్ హాస్పిటల్ పంపినప్పుడు శ్రద్ధ పెట్టి ఇంజక్షన్ ఇచ్చే విధానం కావచ్చు, క్యాన్లో పెట్టుడో తీసుడో విషయంలో కావచ్చు, అది ఉంటుందా కోర్సులో
ఉంటుంది సార్, హాస్టల్.
ఐవి కొంచెం ధైర్యం చేయాలి, ఏం కాదు, కొంచెం నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా మనకు వృద్ధాప్యంలో చాలా ఉంటాయి సమస్యలు. బాత్రూమ్ కూడా పోలేరు, ఓసారి క్యాథెటర్ వేయాల్సి వస్తుంది, డైపర్ పెట్టాల్సి వస్తుంది. కొన్నిసార్లు చూస్తే మనకు ఇదేందనిపిస్తుంది, కానీ నిజంగా చెప్పాలంటే మానవ సేవనే మాధవ సేవ, హ్యూమన్ సర్వీసెస్ గాడ్ సర్వీస్. మరి మనం ఈ సేవగా భావించి ఈ వృత్తిని స్వీకరించి బాగా సర్వీస్ చేస్తే ఫైనాన్షియల్గా కూడా చాలా లాభం. నేను మా అత్తమ్మకు బీమార్ అయితే బీహార్ నుండి తీసుకొచ్చాను. అమ్మాయి పొద్దుటి నుంచి రాత్రి వరకు వెంటనే ఉంటుంది, మంత్లీ ఇరవై ఐదు వేలు ఇస్తుంది. నేను అసలు బయట కూడా చూడలే మా గన్మెన్ గిన్మెన్ అంతేనా, ఏడాది ఉండే మన గొప్ప సేవ చేసి ఆ రకంగా ఆమె లోపల చదువుకుంటుండే, ఇంకా ఉన్నత చదువు, ఇంత ఆర్థికంగా కుటుంబంకు ఇదైంది. ముఖ్యంగా మధ్యతరగతి పేదవాళ్ళకైతే చాలా మంచి అవకాశం. వేరే చాలా వృత్తుల కంటే ఇది పవిత్రమైన వృత్తి. మీరు ఎట్లా భావించాలంటే దీన్ని ఒక పవిత్రమైన వృత్తిగా భావించాలి. నేను ఎంబీబీఎస్ హౌస్ సర్జన్లో ఉన్న టైంలో నేను ఎట్టి పరిస్థితుల్లో గైనకాలజీకి పోయే ఆలోచన లేకుండా, నాకు అప్పటికే కంటి డాక్టర్ కావాలని, డెలివరీకి డ్యూటీ పడ్డది, పోయినా నిండు గర్భవతి బాత్రూంలోకి పోయింది. ఆ సందర్భంలో డెలివరీ ప్రసవానికి వచ్చింది. వెంటనే బిడ్డను ఇట్లా పట్టుకున్నాను, నాకు బాగా జ్ఞాపకం ఉంది, దాదాపు నలభై ఏళ్ళ కింద నైన్టీన్ ఎయిటీ సెవెన్.
హౌస్ సర్జన్ పట్టుకుంటే ఆమెకు అప్పటికి డెలివరీ అనుకోలే, ఎనిమా ఇస్తారేమో మోషన్ అది అంతా ఉండదు. సో దాంతోపాటు లాట్రిన్ కూడా నాకు చెత్త పడ్డది, కానీ బిడ్డను ఇడిచిపెట్టలేదు. ఎందుకు ఇడిచిపెట్టలేదు? అట్లనే తీసినాం, చేసినాం, కడిగినాం, పెట్టినాం. అంటే అదొక మనము నా జీవితంలో ఒక మర్చిపోని ఘటన, పవిత్రమైన వృత్తిగా భావించాం. సార్ ఉంటాడు డాక్టర్గా పనిచేసినప్పుడు ఎన్నిసార్లు మూత్రం, లాట్రిన్, రక్తం ఎన్నిసార్లు మీద పడ్డారు అంతే కదా సార్? పడ్డదా పడలేదు? పడకుండా ఉండనే ఉండదు. పైల్స్ ఆపరేషన్ అవి చేసినప్పుడైతే అక్కడ కింద కూర్చొని చేయాల్సి వస్తుంది మనం అన్నీ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మరి హోమ్ హెల్త్ ఏడులో ఒక భాగమవుతుంది. ఇంత చదువుకున్నాక గజ్జెత్తమ్మా అనే కాడికి ఉండకూడదని ప్రోత్సహించడానికి ఈ మాట మాట్లాడుతున్నాను. వాస్తవమే నేను చెప్పిందంతా. ఇది ఎక్కడన్నా ఏం లేదు, ఏదో మీడియాలో మీ అందరికి కూడా భవిష్యత్తు బాగుండాలని నేను ఆకాంక్షిస్తూ అందరూ కూడా ఇది చేస్తూ ఇంకా కూడా ఉన్నత చదువులపై మేడం దగ్గర జాయిన్ అయ్యి కూడా ఛాన్స్ ఉంటే చేసే అవకాశం ఉంటే చేసుకోవాలి, లేదా ఇంకా ప్రోత్సాహం ముందుకు పోవాలని చెప్పి కూడా నేను మీ అందరు కూడా ఒక పెద్దవాడిని అందరి పక్షాన మీకు మా ఆశీర్వాదం తెలియజేస్తూ మీకు ఈ కోర్స్ చేస్తున్న సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు.